Hello beautiful ladies, welcome to Venkata Sai Collections wholesale. మరొక హోల్సేల్ ప్రైజెస్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియోలో మనం ఏ శారీ చూస్తున్నామో ప్రతి శారీ జస్ట్ 399 ప్లస్ షిప్పింగ్ అండి. జస్ట్ 399 ప్లస్ షిప్పింగ్ అండి. sarees అనేవి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. శారీ బార్డర్ ఇది వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది, ఫుల్ జరీ వీవింగ్ అండి. ఇది శారీ మొత్తం ఇది ప్రింట్ వస్తుంది, ఇదైతే ప్రింట్ వస్తుంది ఇదంతా, బట్ కింద బార్డర్ అయితే మాత్రం జరీ వీవింగ్ వస్తుంది. ఇప్పుడు పళ్ళు పాట ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉందన్నది చూద్దాం. ఇది పళ్ళు పాట అండి. పళ్ళుకు అనేది ఇలా అయితే డిజైన్ చేయించారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వచ్చిందండి. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది. Price just 399 plus shipping అండి. కింద బిగ్ బార్డర్ వచ్చింది, పైన మాత్రం చిన్న బార్డర్ అయితే వచ్చింది. Just 399 plus shipping. Next saree collection చూద్దామండి. ఇది లెనిన్ టైప్ ఫ్యాబ్రిక్లా వస్తుందండి. కింద అనేది మనకి థ్రెడ్ తోటి వీవింగ్ అనేది వచ్చిందండి. బార్డర్ అనేది శారీ మొత్తం డిజైనర్ ప్రింట్స్ తోటి ఇలా వచ్చింది. కలర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు వీడియోలో ఎలా అయితే కలర్ కనిపిస్తుందో అదే కలర్ అయితే ఉందండి. ఇప్పుడు మనం పళ్ళు పాటు చూద్దాం. ఇది పళ్ళు అండి. పళ్ళు అయితే చాలా క్లాసీగా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చిన్న చిన్న బుటీస్ తోటి వచ్చింది. కింద పైన బార్డర్స్ అనేవి సేమ్గా ఉన్నాయండి. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. జస్ట్ ప్రైస్ 399 ప్లస్ షిప్పింగ్ అండి. ఎవరికన్నా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీ కలెక్షన్ చూద్దాం. ఇది ఆర్గాంజా ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇప్పుడు ఆర్గాంజా అనేది మంచి ట్రెండింగ్ అవుతుంది కదా. చూడండి ఎలా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. బార్డర్ అనేది ఇలా వస్తుంది. జస్ట్ 399 ప్లస్ షిప్పింగ్ అండి. కింద పైన బార్డర్స్ అనేవి సేమ్ వస్తాయి. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు అయితే చాలా రిచ్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్లోని బ్లౌజ్ అనేది వస్తుందండి. కింద జరీ వివింగ్ వస్తుంది. శారీ మొత్తం లైన్స్ తోటి డిజైన్ చేశారు. ఆర్గాంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. Price just 399 plus shipping అండి. ఎవరికన్నా కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. ఇది క్లాత్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది. సిల్క్ మిక్స్ క్లాత్లా ఉందండి. కింద అంతా వీవింగ్ వస్తుంది. ఇది కాటన్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. శారీ కాటన్ అని ప్యూర్ కాటన్ అని చెప్పలేను కానీ కాటన్ లాగే ఉందండి. పెద్దవాళ్ళకి బాగుంటుంది శారీ అయితే. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదంతా మనకి జరీ వీవింగే వస్తుందండి. హై క్వాలిటీ జరీ అయితే కాదు, థ్రెడ్ వీవింగ్ లాగా చాలా సాఫ్ట్గా అయితే ఉంది. శారీ మొత్తం పింక్ వస్తుందండి. మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. బ్లౌజ్ ఇలా వచ్చింది. పళ్ళు కూడా మనకి ఇదే వచ్చింది. సారీ, శారీ మొత్తం గ్రీన్ శారీ అండి. నేను కూడా ఇప్పుడే బేల్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయలేదు, సో నాకు కలర్ ఏంటన్నది తెలియలేదు. ఇది రివర్స్ చూస్తున్నాం. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా, సారీ ఇది శారీ అండి. శారీ మొత్తం గ్రీన్ వస్తుంది. మీకు ఇక్కడ రమా గ్రీన్ లా కనిపిస్తుంది. రమా గ్రీన్ కాదండి, ఇది గ్రీన్ కలర్. శారీ మొత్తం మనకి గ్రీన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ పింక్ వస్తుంది బ్లౌజ్. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా గ్రీన్ వస్తుందండి. కింద పైన సేమ్ లెంత్ బార్డర్స్ అనేవి వచ్చాయి. శారీ అంతా ఇలా వస్తుంది. పెద్దవాళ్ళు ఎవరన్నా ఏ అకేషన్స్ కన్నా కట్టుకోవడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ప్రైస్ జస్ట్ 399 ప్లస్ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మన దగ్గర తీసుకున్న వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ తీసుకుందామని అనుకుంటారు. ఈ వీడియోలో ఏ శారీ అయితే చూపించానో జస్ట్ 399 ప్లస్ షిప్పింగ్ అండి. ఎవరికన్నా కావాలంటే వెంటనే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Thank you. Please subscribe our channel.